అన్న నమస్కారం అన్న. నా పేరు పూనెం సుదర్శన్, గోనపల్లి విలేజ్, తాడాయి మండలం, ములుగు డిస్టిక్. గత మూడు రోజుల నుండి వర్షపాతం కొట్టడం వల్ల జంపన్న వాగు ఫుల్గా ప్రవర్తిస్తుంది. సో మా చిన్నాగు పోవడానికి కారణం జంపన్న వాగు అక్కడనే ఆపుతుంది. ఆ చిన్నాగు అనేది పొలాల మీద పడి ఆ చెరువులు, అప్పుడు తోగులు, ఒరిడలు, వంకలు ఆ పెద్ద కలవడానికి ఆ పెద్ద ఎలాగో పోనీయదు. సో అది కమ్మ అనేది ఏర్పడిందన్న. ఆ కమ్ము ఏర్పడి ఆ మా పొలాలు మొత్తం ఫుల్ వాటర్ అయ్యి ఆ పెట్టిన పొలాలన్నీ మొత్తం అది ఎటు వాటర్ పోకుండా ఆ స- ఆ అదే విధంగా ఆ చెరువు కూడా ఆ తూము లేపడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు రైతులంతా. ఆ వాగు తక్కువ కావట్లేదు, కమ్ము గుంజట్లేదు అన్న. దయచేసి ఈ విషయం గవర్నమెంట్, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి అక్కడ ఈ విషయాన్ని మీరు తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం. మూ మూడు ఎకరాలు పెట్టినామన్న, ఇంకో అతను ఐదు ఎకరాలు పెట్టిండు. మూడు ఎకరాలు పెట్టిందో ముప్పై ఐదు వేలు దాకా ఖర్చు వచ్చిందన్న. ఆయనకు ఓ నలభై ఇట్లా ఖర్చు ఖర్చు వచ్చిందన్న. దయచేసి ఈ విషయం ఒక మా ఎంఆర్ఓ లాస్ట్ ఇయర్ కమ్మ వచ్చినప్పుడు ఎంఆర్ఓ కాడికి తీసుకుపోతే ఎంఆర్ఓ సార్ కూడా ఏం పట్టింపు చేయలేదు మాకు. కలెక్టర్ కాడికి పోయినాం, అక్కడ కూడా మాకు ఎటువంటి సహాయం అందియలే. దయచేసి నష్టపరిహారం అనేది మాకు కట్టేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న. జై భీమ్. ఆ అన్న, అయినా చెరువు అన్న, ఆ చెరువు మత్తడి పాలవబోకుండా పంట పొలాల మీదకి వెళ్ళి ప్రవర్తిస్తుందన్న. సో మినిమం ఒక ఐదు ఎకరాలు బిట్టు ఉంటుందన్న. ఇది కూడా మీరు గవర్నమెంట్కి వాళ్ళ ఎంఆర్ఓ కలెక్టర్కి దృష్టికి తీసుకోపోవాలని మేము కోరుకుంటున్నాం అన్న.